రెడ్ కలరీలకు అందరికీ లాల్ సలాం, రెడ్ సెల్యూట్ తెలియజేస్తూ, భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ రాష్ట్ర వ్యాప్తంగా, ఈ జిల్లా వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ బంద్కు సంపూర్ణమైనటువంటి మద్దతును ప్రకటిస్తూ, ఈ 42% చట్టబద్ధత అయిన బిల్లును సాధించుకునేంత వరకు బీసీలకు అండగా కమ్యూనిస్టు పార్టీల ఎర్ర జెండాలు మీ వెంటే ఉంటాయన్నటువంటి భరోసాని ఇస్తూ ఈ సందర్భంగా మీ అందరికి కూడా ఈ విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను. నాకు ముందు మాట్లాడినటువంటి వక్తలు అనేక అంశాలను పేర్కొనడం జరిగింది. అసలు ఈ బంద్ జరుగుతున్నటువంటి తీరు, ఈ బంద్లో పాల్గొంటున్నటువంటి రాజకీయ పార్టీలు, జెండాలు, ఎజెండాలు ఇవన్నీ చూస్తూ ఉంటే చాలా చిత్రమైనటువంటి పరిస్థితి. మిత్రులు కామ్రేడ్ పర్వతాలు గారు ఇందాక పేరున్నారు. అసలు ఎవరు బీసీలకు ద్రోహం చేశారు, ఎవరి చేతిలో పెత్తానం ఉంది, ఎవరు తలుసుకుంటే చట్టం వస్తుంది, ఎవరు దీన్ని అడ్డుకుంటున్నారు, తిరిగి ఎవరు రోడ్ల మీదకి వచ్చి దీన్ని మేము బీసీలకు అండగా ఉంటామని ఈ ముసలి కన్నీళ్లు కాలుస్తున్నారు. ఈ రాష్ట్రంలో ఉన్న బీసీ సమాజం అంతా కూడా 1000 కళ్ళతో గమనించాల్సినటువంటి ఒక చారిత్రాత్మక నేపథ్య అవసరం ఈ రోజు బీసీలకంతా కూడా ఉంది. దీన్ని మనం గమనించాలి. శత్రువు ఎక్కడో ఉండడు, శత్రువు మన మధ్య ఉంటాడు. మనను కీలుబొమ్మలా చేసి దశాబ్దాలుగా రాజకీయ ప్రయోజనాలు పొందినటువంటి అనేక రాజకీయ పార్టీల వ్యక్తులు ఈ రోజు బీసీలను కేవలం ఒక కీలుబొమ్మగా వాడుకునేటువంటి ప్రయత్నంలోనే ఇదంతా కూడా జరుగుతూ ఉంది. ఎవరు తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టినప్పుడు అన్ని రాజకీయ పక్షాలన్నీ కూడా ఈ బిల్లుకు మేము సపోర్ట్ అని పెద్ద ఎత్తున దీని మద్దతు పలుకుతున్నామని పాల్గొనడం జరిగింది. అందులో కాంగ్రెస్ ఉంది, బీఆర్ఎస్ ఉంది, బీజేపీ ఉంది, ఎంఐఎం ఉంది, కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఉంది. కానీ బిల్లు ఢిల్లీకి వెళ్ళగానే మొత్తం అంతా ప్లేటు ఫిరాయించి ఈ బిల్లులో కొంత మేరకు ముస్లిం సమాజానికి మేలు చేకూరుతుంది కాబట్టి దీన్ని మేము అడ్డుకుంటున్నామని వారు వాదన చేస్తున్నారు. నేను ఈ బంద్ సందర్భంగా, ఈ ఆందోళన కార్యక్రమ సందర్భంగా ఆ రాజకీయ పార్టీ నాయకులతో ప్రశ్నించదలుచుకున్నాను. తెలంగాణ అసెంబ్లీలో ఈ బిల్లు ప్రవేశపెట్టినప్పుడు ఈ బిల్లులో ఉన్న లోపాలు మీకు కనపడలేదా, లేక దీన్ని అర్థం చేసుకునే అవగాహన ఈ రాష్ట్ర బీజేపీ నాయకత్వానికి లేకపోయిందా? ఇది గమనించాల్సిన అవసరం ఉంది. లేదా రాష్ట్ర బీజేపీ నాయకత్వం చాలా హెల్తీగా ఆలోచించి, ఉన్నతంగా ఆలోచన చేసి ఈ బిల్లుకు మద్దతిస్తే కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్న పెద్దలకు మెడకాయలో తలకాయ పని చేయకుండా పోయిందా? వాళ్ళు ఎందుకు ఈ బిల్లుని అడ్డుకుంటున్నారో ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం పోరాటం చేయడం మాత్రమే కాదు, అసలు ఎవరిపైన చేయాలి పోరాటం అనేటువంటి క్లారిటీ మనకు ఉండాలి. గుడ్డెద్దు చేన్లో పడితే మెయ్యడం కన్నా తొక్కడమే ఎంత నష్టం జరుగుతుందో, మనం కూడా ఇక్కడే ఒక 100 200 మంది ఈ బంధుకాలులోను, రేపు ఇంకో ధర్నాను, ఇంకో రాస్తారోకోను, ఇంకేదైనా ప్రొటెస్ట్ కి పిలుపునిస్తే మన జై జిందాబాద్లు ముర్దాబాద్లు కొట్టేసి మళ్ళీ ఆ రాజకీయ పార్టీలోకి నేను మండల అధ్యక్షుని, నేను జిల్లా కార్యదర్శిని, నేను ఫలానా నాయకునని మళ్ళీ మనం నిమగ్నమైపోతే ఇది ఏదైతే 75 సంవత్సరాలుగా ఒక మాయని మచ్చగా అంతు చిక్కని ఒక సమస్యగా మిగిలిందో, ఇంకో 100 సంవత్సరాలైనా బీసీలకు రిజర్వేషన్ అనేది ఒక అందని ద్రాక్షగానే ఉంటుంది. కాబట్టి బీసీ మొత్తం సమాజం అంతా కూడా చాలా ఇంటలెక్చువల్ గా ఆలోచించాల్సిన అవసరం ఉంది. మనం యుద్ధం చేస్తున్నాం, పోరాటాలకు సిద్ధమయ్యాం, కానీ ఎవరితో చేయాలనేటువంటి క్లారిటీ మనకు ఉండాలి. ఎవరు వడ్డించేవాడు, ఎవడు ఇయ్యగలిగినట్టు వాడు చూసుకోవాల్సిన అవసరం ఉంది. మిత్రులు బిఎస్పీ నాయకులు ఇందాక చెప్పారు 9th షెడ్యూల్లో దీన్ని చేర్చాలని. What is the 9th schedule? అసలు ఈ 9th schedule కి ఈ బీసీ బిల్లుకు ఉన్నటువంటి లింక్ ఏదనేటువంటి విషయం మనందరం కూడా గమనించాలి. ఈ 9th షెడ్యూల్లో ఉన్నటువంటి ఆర్టికల్ 31B ప్రకారంగా న్యాయపరమైనటువంటి అడ్డంకులు చట్టసభలు చేసిన దానికి కలిగించకూడదు అనేటువంటి చెప్పేదే ఈ 9th షెడ్యూల్లో ఉన్నటువంటి 31B అనేటువంటి క్లాస్. ఈ క్లాస్ ఆధారంగానే ఇందాక పర్వతాలు గారు చెప్పినట్టుగా తమిళనాడులో 94లో, అంతకుముందు కరుణానిధి గారు, అంతకుముందు వేరే దొరస్వామి గారు, అనేక మంది ఈ మొత్తం చట్టాలని పదులు పదులుగా పెంచుకొస్తూ 69% తీసుకురావడం జరిగింది. పక్క రాష్ట్రమైన తమిళనాడులో 69% మొత్తం రిజర్వేషను, 50% బీసీ రిజర్వేషను అమలు కాగలిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఎందుకు కాదు? అక్కడ ఏమైనా ప్రత్యేకమైన రాజ్యాంగం ఉందా? అక్కడ ఏమైనా ప్రత్యేకమైన చట్టాలు ఉన్నాయా? ఇక్కడ ఏమైనా వేరైనట్టు ఉన్నాయా? అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మిత్రులారా, మనం పోరాటం చేయడం మాత్రమే కాదు, చాలా ఆలోచనపరమైనటువంటి ఉద్యమం చేయాలి. నేను ఇంకో విషయం చెప్తాను. బహుశా నేను చెప్పే విషయాలు కొంతమంది మన మిత్రులకు నచ్చకపోవచ్చు, అయినా సరే చెప్పడం ఒక కమ్యూనిస్ట్గా నా బాధ్యత. ఈ రాష్ట్రంలో ఇందాక చెప్పారు, సర్వే చేసినప్పుడు 56% అని, అఫీషియల్ గా 52%. 4 కోట్ల పైగా ఈ తెలంగాణ జనాభా. ఈ 4 కోట్ల జనాభాలో 50% లెక్కేసుకున్న 2 కోట్లకు పైగా జనాలు ఉన్నారు. 2 కోట్ల జనాలు ఉన్నటువంటి ఈ బీసీ సామాజిక వర్గం అంతా బంద్కు పిలుపునిస్తే ఈ నాగర్ కర్నూలు జిల్లా హెడ్ క్వార్టర్లో మొత్తం కలిస్తే 150-200 మంది కూడా లేవు మనం. ఎందుకని మనం ఇక్కడ అందరం సమకూర్చుకోలేకపోతున్నాం, అందరినీ గ్యాదర్ చేయలేకపోతున్నాం?
అన్ని ఉద్యమాలు, తెలంగాణ ఉద్యమం జరిగిన అందులో మనమే ఉంటాం. స్వాతంత్ర ఉద్యమం నుంచి మొదలుకొని ఈ తెలంగాణ పల్లెను విముక్తి చేసిన రైతాంగ సాయుధ పోరాటంలో సైతం అసువులు బాసిన దాంట్లో అత్యధికులు మొత్తం బహుజనులే ఉంటారు. అలాంటి ఉద్యమ నేపథ్యం కలిగిన వారు తమ హక్కుల విషయం వచ్చే వరకు ఎందుకు మేలుకోలేకపోతున్నారు? బీసీ సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు ఈ రాష్ట్రంలో ఉన్న మొత్తం బీసీ సమాజాన్ని మేలుకొల్పి వీధి పోరాటాలకు సిద్ధమైనప్పుడే రాజకీయాలకు అతీతంగా, ప్రభుత్వాలకు అతీతంగా, జెండా, అజెండా, సిద్ధాంతాలకు అతీతంగా ఒక మలిదశ తెలంగాణ ఉద్యమం ఎలాగైతే ప్రపంచ పోరాట చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించబడిందో, అలాంటి ఉద్యమం ఈ 42% రిజర్వేషన్ల సాధన కోసం జరిగితే తప్ప ఈ ప్రభుత్వాల మెడలు వంచి ఇది సాధ్యం కాదు. కాబట్టి అలా అడుగులేయాలి. మీటింగ్లు పెట్టండి. ఈ ఒక్క బంధుతో కాదు, మొత్తం సెమినార్లు పెట్టాలి. జరుగుతున్న విషయాలను వాళ్ళని విశ్లేషించాలి. మొత్తం చర్చలు జరగాలి, వ్యాసాలు రాయాలి, కళాకారులు పాటలు రాయాలి, ప్రజలను మేలుకొల్పాలని కోరుతూ, అందుకు ఈ బంద్ ఒక నాంది పలకాలని ఈ స్ఫూర్తితో ఈ రోజు మొత్తం తెలంగాణలో ఉన్న జిల్లాలన్నీ కూడా ఎలాగైతే నిశ్శబ్ద విప్లవానికి సంకేతాలు ఇస్తున్నాయో, అలాగే రాబోయే రోజుల్లో 42% బిల్లును సాధించుకోవడానికి కావాల్సిన నైన్త్ షెడ్యూల్లో చేర్చి దీన్ని పార్లమెంట్లో రాష్ట్రపతి ద్వారా ఆమోదించడానికి కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి రాష్ట్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చి సాధించుకునే వరకు జరిగే ప్రతి పోరాటంలో కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా 24 గంటలు మీరు ఎప్పుడు పిలిచినా మీ అందరికీ అందుబాటులో మీ అందుదండగా ఉంటామని తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్ష వర్గానికి, మనమంతా చేస్తున్న ఈ న్యాయబద్ధ ప్రజాస్వామ్యబద్ధ ఉద్యమం విజయవంతం కావాలని ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you so much.